గురించి తెలిసి దేవుని దగ్గరికి వచ్చి ఆయన పాదాలను కడిగింది, తన హృదయాన్ని మార్చుకుంది, ప్రభు కొరకు నమ్మకంగా జీవించిందండి. అనేకులకు సువార్త ప్రకటించే తల్లిలాగా మారిపోయింది మగ్దలేని మరియ. మొదటిగా యేసు ప్రభు చనిపోయి మొదటిగా మరి ఆ సమాధి నుండి వచ్చినప్పుడు మొదటిగా చూసిందే మగ్దలేని మరియ. ఎంత భాగ్యాన్ని భాగ్యాన్ని పొందుకుందో ఆ మగ్దలేని మరియ. ఆ మరి ఆనాడు నుండి యేసయ్య పాదాలు కడిగిన నాడు నుండి ఇంకా ఆమె ఎప్పుడు పాపం చేసింది, పాపంలో ఉంది అని బైబిల్లో రాసేలేదండి. ఒక్కసారి కడగబడినాక లోకంలో పడ్డావా దేవుడు ఇంకా ఆయన ఉగ్రత ఇంకా ఘోరంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు తెలియదండి, తెలియకుండా లోకంలో నడుస్తూ ఉంటారు, వాళ్ళని దేవుడు క్షమించి రక్షణ ఇవ్వచ్చు. కానీ తెలిసి తెలిసి లోకంలో పడిన వాళ్ళకి రెండంతల శిక్ష అనమాట. ఈరోజు దేవుని చేతిలో నీ జీవితం ఉంచావనుకో, నీ జీవితం ఫలించిద్ది. నీవే ఆలోచించుకుంటూ నీ జీవితాన్ని, నా బతుకేంది, నా లైఫ్ ఏంది అని నీ కుటుంబం కోసం నువ్వే ఆలోచించుకుంటూ ఆ ఎలా నేను ఎలా ముందుకు సాగగలను అని అనుకుంటే ఏది సాగలేవు. ఎప్పటికీ ఇంకా ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంటుంది. నీ జీవితాన్ని, నీ బిడ్డల జీవితాన్ని, నీ కుటుంబాన్ని దేవుడి చేతిలోకి అప్పగించాలి. అప్పగించి నువ్వేం చేయాలి? ప్రార్థించాలి. అప్పుడే సాతాను ఉచ్చులను దేవుడు ఏం చేస్తాడు? నలగ్గొడతాడు. సాతాను తోక ముడుచుకొని వెళ్ళింది ఏబు దగ్గరికి వచ్చి. ఏబు దగ్గరికి సాతాను వచ్చింది. వచ్చి ఏం చేసింది? ఏబుని పాడు చేయాలనుకుంది. పాడు చేయాలి, ఇదిగో నీ బిడ్డను పాడు చేస్తా చూడు, నీతిమంతుడు అంటున్నావుగా, మంచోడు అంటున్నావుగా, చూడు కాసేపులో నీ బిడ్డను పాడు చేస్తానంది. నా బిడ్డని పాడు చెయ్యలేవు సాతానా, ఏబు చాలా మంచివాడు అని దేవుడే సాక్ష్యం ఇచ్చాడండి ఏబు గురించి. ఈరోజు నీ గురించి సాక్ష్యం ఇస్తాడా దేవుడు?
బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మోకాళ్ళు వంచి దేవా ఈ బాధను, ఈ కష్టాన్ని తొలగించయ్యా అని ప్రార్థించాలి. కానీ ఎవరితో మన బాధ చెప్పుకోకూడదు. చెప్పుకుంటే ఆత్మీయులతో చెప్పుకోవాలి. అంటే ప్రభు దగ్గరగా ఉండి ప్రభుని ప్రార్థిస్తూ, ప్రభు మాట వింటూ, ప్రభు చిత్తంలో నడిచే వాళ్ళ కాడికి వెళ్ళి మన బాధను, మన కష్టాన్ని చెప్పుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ప్రార్థిస్తారు. అంతేగాని మనకు వచ్చిన బాధను, కష్టాన్ని ఇతరులతో అందరితో పంచుకున్నాం అనుకో.